Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
రీసెంట్‌గా నీ ఇన్‌స్టాలో రీల్స్ గానీ, మీ యూట్యూబ్‌లో వీడియోస్‌ని చూస్తూనే ఉన్నా. అంటే సొసైటీకి ఏదో చెప్దామని ట్రై చేస్తున్నారు. అంటే మీరు ఫెమినిస్టా?
Yes, I'm feminist.
ఇప్పుడు ఈ మధ్యనా? లేకపోతే ఫస్ట్ నుంచేనా?
అంటే ఫెమినిస్ట్ అంటే బేసిక్‌గా మీ ఉద్దేశంలో ఏంటి? దాన్ని బట్టి.
అంటే అమ్మాయిలకి స్టాండ్ తీసుకోవడం, అమ్మాయిలు ఏం చేసినా రైట్ అని అనడం అని నాకు అర్థమైంది.
అంటే అది మీ డెఫినిషన్ ఆఫ్ ఫెమినిజం.
హ్మ్.
బేసిక్‌గా ఫెమినిజం ఏంటంటే వుమెన్‌ని ఎంపవర్ చేయడానికి.
హ్మ్.
ఏది పడితే అది రైట్ అనేది కాదు. మీరు నిజంగా మీ వీడియోస్ ఫుల్‌గా చూస్తే తెలుస్తది ఏంటంటే, అమ్మాయిలందరూ సుద్దపూసలు గారు, అబ్బాయిలందరూ చెడ్డోళ్ళు గారని పబ్లిక్‌గా ఒక 1,00,000 సార్లు 10 ఇయర్స్ నుంచి మాట్లాడుతున్నా నాదొక వాయిస్.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది వింటే అర్థమవుతది.
హ్మ్. ఆ! నార్మల్‌గా యాక్చువల్లీ నేనెలా చెప్తున్నానంటే ఫెమినిస్ట్ అంటే కొంతమంది మన దగ్గర ఆళ్ళు చెప్పేది ఫెమినిస్ట్‌లు.
అంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు కత్తి ఉంటది.
హ్మ్.
కత్తితో మర్డర్ చేయొచ్చు.
హ్మ్.
కత్తితో కూరగాయలు కోయొచ్చు.
హ్మ్.
ఏమైనా చేయొచ్చు.
ఇది నేను 'బిగ్ బాస్'లో ఉన్నప్పుడు విన్నా.
అంటే ఇప్పుడు కత్తితో మర్డర్ చేశారు కాబట్టి కత్తి మంచిదా అంటే, కత్తిని ఎలా వాడుతున్నారు వాళ్ళ బట్టి మనం డెఫినిషన్ మార్చలేం కదా!
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
Feminism came to empower women because పితృస్వామ్య వ్యవస్థ వల్ల ఆడవాళ్ళు మీకు అంటే ఇప్పుడు నేను స్పెసిఫిక్‌గా చెప్పక్కర్లేదు.
హ్మ్.
మనకందరికి తెలిసిందే.
హ్మ్. ఆ!
ఇప్పుడు మన లాస్ అప్‌గ్రేడ్ అవుతున్నాయి. పీపుల్ అప్‌గ్రేడ్ అవుతున్నారు. ఒకప్పుడు ఆడవాళ్ళు ఇంటికి పరిమితం అవుతుండే. కిచెన్‌కి పరిమితం అవుతుండే.
హ్మ్.
ఇప్పుడు సొసైటీలోకి వస్తున్నారు. వర్క్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సొసైటీ ఆడోళ్ళకి రెడీ లేకుండే వర్క్‌కి.
హ్మ్.
సడెన్‌గా అంటే మిలీనియల్ జనరేషన్ నుంచి ఆడవాళ్ళు రావడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి అసలు ఆడవాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి అనే, ఇప్పుడు ఆడవాళ్ళ హెల్త్ డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
ఎక్స్‌పెక్టేషన్స్ డిఫరెంట్ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మొగోళ్ళకి డిజైన్ చేయబడ్డ సొసైటీలో ఆడవాళ్ళు వచ్చినప్పుడు ఏమైతుందంటే, ఆడవాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో ఆడవాళ్ళకి అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి ఇదంతా షేక్ అవుతుంది. బేసిక్‌గా ఎవరు తప్పు, ఎవరు తప్పు కాదు.
హ్మ్. హ్మ్.
సిస్టమ్ అనేది ఫ్లాడ్‌గా ఉంది.
హ్మ్.
దాన్ని మనం అప్‌గ్రేడ్ చేసుకోవడానికి మనం కష్టపడుతున్నాం.
హ్మ్.
ఒక జార్‌లో నల్ల చీమలు, ఎర్ర చీమలు వేసేసి మూత పెట్టేసి షేక్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
షేక్ చేసిన తర్వాత ఏంటి, లోపల మనకు షేక్ తెలియట్లేదు, మూసింది తెలియట్లేదు.
హ్మ్.
నల్ల చీమ, ఎర్ర చీమ కొట్టుకుంటున్నాయి.
హ్మ్.
కొట్టుకుంటే నీది తప్పు, నువ్వు మెన్ తప్పు, ఉమెన్ తప్పు అని మనం కొట్టుకుంటున్నాం. కానీ కామ్ డౌన్, షేక్ అవుతుంది సిస్టమ్, మనం అది మార్చుకోవాలి అని చెప్పి ఒక అప్‌గ్రేడ్ అవ్వడానికి, లాస్ అప్‌గ్రేడ్ అవ్వడానికి, comfort zone for everybody upgrade అవ్వడానికి ఫెమినిజం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
So this is not to hurt anybody. ఒకరిని బాధ పెట్టే ఉద్దేశంతో, ఒకరిని కించపరిచి, ఒకరిని తక్కువ చేసే ఉద్దేశం ఫెమినిజం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికైతే అవసరం ఉందో, ఎవరి గొంతైతే వినిపించట్లేదో వాళ్ళకి హెల్ప్ చేయడానికి, ఎంపవర్ చేయడానికి, సేఫ్ సొసైటీ ప్రొవైడ్ చేయడానికి వచ్చే వాయిస్ ఫెమినిజం.
ఈ ఈ ఇప్పుడున్న జనరేషన్‌లో అమ్మాయిల వాయిస్ వినిపించట్లేదన్నది నాకు తెలిసి మన మూర్ఖత్వం అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రతి విషయంలోని కూడా, ఏ విషయంలోనైనా అమ్మాయిలు ఫస్ట్ ఉన్నారు. ఏం చేయాలన్నా క్రైమ్ రేట్‌లో కూడా ఈ మధ్య అమ్మాయిలు కూడా ముందుకొస్తున్నారు.
అవును.
అంటే మనం చూస్తున్న సిట్యుయేషన్‌లో.
వస్తున్నారు. అవును.
అలాంటి సిట్యుయేషన్స్‌లోని కూడా అమ్మాయిలది రైట్ అంటారా?
ఇప్పుడు నేనేమన్నాను ఇక్కడ?
ఆ!
అమ్మాయి తప్ప, అబ్బాయి తప్ప కాదు.
అమ్మాయిలు తప్పైతే యాహ్! యాహ్! యాహ్!
సిస్టమ్ ఫ్లాడ్ ఉంది అన్న.
అవును. అవును. అవును.
సో, ఈ సిస్టమ్ ఏం చేసింది? ఇంతకుముందు ఆడోళ్ళని ఇంట్లోకి తొక్కేసింది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
మగవాడిని బయట జంతువులా తయారు చేసి పెట్టింది.
హ్మ్. హ్మ్.
సో, మగోడు బయట ఎక్స్‌ప్లాయిట్ చేస్తాడు. ఇంటికొచ్చి ఆడదాన్ని అబ్యూజ్ చేస్తాడు.
హ్మ్.
ఆడది ఎప్పుడు బయటికి చెప్పుకోలేదు.
హ్మ్.
ఇక్కడ నా సేఫ్టీ లేదు. ఇంతకన్నా ఏమన్నా అయితే నేను చచ్చిపోతా అనే భయం కొద్దీ మన జనరేషన్స్ కొద్దీ మన అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు అంతా మూసుకొని, తగ్గి, అణుచుకొని డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి సైలెంట్ అయిపోయారు.
హ్మ్. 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 అర్థమైంది. అర్థమైంది. ఓకే. ఓకే.
ఇప్పుడు ఎప్పుడైతే ఆడవాళ్ళు బయటికి పాపులేషన్ పెరిగింది.
అర్థమైంది.
రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏమైంది? ఆడదానికి మొగోడికి ఎక్స్‌ప్లాయిట్ చేసినట్టు ఆడది ఎక్స్‌ప్లాయిట్ అవుతుంది.
హ్మ్.
మొగోడికి చేతిలో కత్తిచ్చి ఇప్పుడు ఫెమినిజం వచ్చి, ఇప్పుడు అమ్మాయిలు బయటికి వచ్చి, ఇప్పుడు అమ్మాయిలు వయలెంట్ అవుతున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మొగోళ్ళు మరి వయలెంట్ ఎట్లా? ఎంత క్రైమ్ రేట్ ఉంది మన దగ్గర?
అవును. అవును. అవును.
ఎంత క్రైమ్ రేట్ ఉంది? ఆ క్రైమ్ రేట్ ఆడోళ్ళు ఎందుకు జాయిన్ అవుతున్నారంటే ఆడోళ్ళు మార్కెట్‌లోకి వచ్చిర్రు.
హ్మ్.
సిస్టమ్ అనేది మనుషుల్ని భయంలో పెట్టి కోపాన్ని అణిచేస్తే సైడ్ ఎఫెక్ట్ అలాగే అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో, మనం ఏంటి, ఆడోళ్ళు హీల్ అవ్వాలి, మగవాళ్ళు హీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో, మనము మొగోళ్ళు చేసినారు, ఆడోళ్ళు చేసినారంటే yes, everybody is doing, given a chance.
హ్మ్.
అందరికీ privilege of economy, suppression of anger, ఈ రెండు కలిసినప్పుడు, పవర్ చేతికొచ్చినప్పుడు జంతువు తయారవుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కరిచే కుక్కకి, మొరిగే కుక్కకి డిఫరెన్స్ చెప్తాం.
అవును. ఉంది.
ఇప్పుడు నా దగ్గర కుక్క ఉంది. ఆడు కరవడు. ఎందుకంటే వాడికి కరవాల్సిన అవసరం పడకుండా ప్రేమగా పెంచిన.
హ్మ్.
అదే ఇంట్లో కొంతమంది కరిచే కుక్కలు ఉంటాయి. వాడిని కొడతారు, కట్టేస్తారు. దానివల్ల ఏమైతుందంటే అవి కరుస్తాయి.
కరుస్తాయి.
అది ఆడకుక్కన మగ కుక్కన సంబంధం లేదు. సో, ప్రేమలో పెరిగిన వాళ్ళు వయలెన్స్ చేయరు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఎక్స్‌ప్లాయిటేషన్‌కి గురవుతారో, ఎవరైతే భయంలో పెరుగుతారో, నాకు వాల్యూ దొరకట్లే, నాకు రెస్పెక్ట్ దొరకట్లే అన్న కోపం లోపల దాచుకొని పెరుగుతారో వాళ్ళు క్రిమినల్స్ తయారవుతారు.
హ్మ్. హ్మ్.
నన్ను అడిగితే మన క్రైమ్ రేట్లో మర్డర్లు చేసేటోళ్ళు, రేపులు చేసేటోళ్ళు, క్రైమ్ చేసేటోళ్ళు, డబ్బులు లాండరీ చేసేటోళ్ళు అన్నీ కూడా ట్రామా రెస్పాన్స్‌లు.
హ్మ్. అవును.
వాళ్ళకి ప్రేమ దొరక్క, వాళ్ళకి రెస్పెక్ట్ దొరక్క అలా తయారవుతారు.
యాక్చువల్లీ నేను రీసెంట్‌గా ఒక పాడ్‌కాస్ట్ చూసినప్పుడు నాకు అప్పటి వరకు తెలీదు. అంటే లైక్ మీరు సడెన్‌గా ఆ మాట అనేసరికి లైక్ నాకు అబ్బాయిలు ఇష్టం, అమ్మాయిలు ఇష్టం అంటే నాకు అది అంత నాకు పర్టిక్యులర్ పూర్తిగా అర్థం కాలే. అది ఎందుకు అలా చెప్పడం జరిగింది బయటికి?
సో, నేను చిన్నప్పటి నుంచి బై క్యూరియస్ ఉండే.
హ్మ్.
అంటే అమ్మాయిలను చూస్తే కూడా నాకు మంచిగా అనిపించేది. నాకు ఎక్కువ నేను అమ్మాయిలకి అట్రాక్ట్ అయ్యేదాన్ని.
హ్మ్.
అబ్బాయిలు ఎందుకు అంటే ఇప్పుడు నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసా. ఒక చిన్నప్పటి నుంచి అమ్మాయికి ఏంటి పెళ్ళి, సంసారం అనేది ఒకటి చిన్నప్పటి నుంచి మనకు పెళ్ళి ఫైనల్ గోల్ ఆఫ్ అమ్మాయి ఏంటి పెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సొసైటీలో నాకు అమ్మాయి ఇష్టము అని చెప్పే ధైర్యం కానీ, స్పేస్ కానీ, ఇది కరెక్టా కాదా కూడా నాకు తెలీదు.
హ్మ్.
అమ్మో! నేను క్రీపీనేమో, నేను కామాంధురాలేమో, అందుకే ఇలా ఆలోచిస్తున్నానేమో, తప్పు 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 అని నన్ను నేను ఎప్పుడు కొంచెం ఎక్స్‌ప్రెస్ చేయలేదు.
ఆ! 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 ఆ!
పెద్దగైన తర్వాత నాకు ఓకే బైసెక్షువాలిటీ ఉంటది అని తెలిసిన తర్వాత బట్ స్టిల్ నేను దాన్ని సీరియస్ తీసి చెప్పలేదు.
హ్మ్.
ఎందుకంటే దాన్ని ఎక్స్ప్రెస్ చేసి దాన్ని ఎంబ్రేస్ చేసేంత సేఫ్ స్పేస్ లేదు. నేను ఎక్కువ సర్వైవల్ మోడ్లో పెరిగాను, సర్వైవల్ మోడ్లో తిరుగుతున్నాను, సర్వైవల్ మోడ్లో బ్రతుకుతున్నా. కాబట్టి ఎండ్ ఆఫ్ the day నా సేఫ్టీ, నా డబ్బులు, నా హెల్త్, ఈ మూడిట్లో కొట్టుకోవడం వల్ల I never explored my sexuality. నాకు ఏది ఇష్టం, నేను ఏది కావాలనుకుంటున్నా, ఓకే ఇది ఉంటే నాకు హ్యాపీ ఉంటుందా అని ఎక్స్ప్లోరేషన్ నేను ఎప్పుడు చేయలేదు. నాకున్న రిలేషన్షిప్స్ బ్రేకప్స్ అయినాయి కానీ అవన్నీ కూడా ఒంటరిదాన్ని అయిపోయా. నాకు ఫ్యామిలీ లేదు, నాకు ఫ్యామిలీ కావాలి. ఫ్యామిలీ కావాలి అంటే మొగుడు నుంచే వస్తుంది ఫ్యామిలీ. సో నాకు అమ్మ నాన్న ప్రేమ మిస్ అయినా నేను. ఊహ తెలిసినప్పటి నుంచి నాకు అమ్మ నాన్న ప్రేమ లేదు.
విన్నాను.
సో నాకు వచ్చే లైఫ్లో నాకు జస్ట్ లైఫ్ పార్ట్నరే కాదు, నాకు పేరెంట్స్ కూడా కావాలి. నాకు ఇంట్లో నాకన్నా పెద్ద, అంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో పెద్దదాన్ని, మళ్ళీ బయటికి వస్తే కూడా అందరూ మెంటల్లీ చిన్నపిల్లలే ఉన్నారు నా చుట్టూ. I have been emotionally mother to all my friends. So అట్లా మెంటల్లీ చాలా టైర్డ్ అనిపిస్తుంది నాకు. అందుకే ఎప్పుడు నా మనసు ఎప్పుడు నాకన్నా మెంటల్లీ పెద్దవాళ్ళు ఉంటే బాగుండు అని కోరుకుంటా. ఆ పెద్దవాళ్ళు ఎక్కడ? అమ్మ నాన్నలో దొరుకుతారు. అది ఎక్కడి నుంచి వస్తుంది? లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి ఆ ఒక్క family, I want to belong somewhere అన్న ఆశ కొద్దీ నేను రిలేషన్షిప్స్లో పడ్డా. కానీ గివెన్ ఎ ఛాన్స్, సింగిల్గా ఉన్నంత ప్రశాంతంగా అసలు లేదు.